కొంచెం కూర వేసుకోండి.
అలా అలా ఎక్కువ తిరిగి చేస్తాను.
ఏం కాదులే, పర్వాలేదు తినండి. ఇంకో పూరి
తీసుకుని కొంచెం కూర ఎక్కువ తినాలన్నమాట.
అవును,
అది.
కరెక్ట్గా ఇలా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. ఇంకా కొంచెం గట్టి పడుతుంది కూర. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Konaseema Vantalu. నేను మీ శిరీష. ఈరోజు మన వీడియోలో బ్రేక్ఫాస్ట్ ఏం చేస్తున్నానంటే, ఇదిగోండి పూరి చోలే కర్రీ అనమాట. ఇదిగోండి రాత్రి నానబెట్టేసానండి. ఈరోజు మార్నింగ్ మనం ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు ఇవి కొంచెం ఎక్కువ టైం నానాలి కదా, అందుకని రాత్రి నానబెట్టేసాను. ఇదిగోండి చక్కగా నానిపోయినాయి. ఇప్పుడు ఇవి కుక్కర్లో పెట్టేసి బాయిల్ చేయాలన్నమాట. ఇదిగోండి ఇవైతే మళ్ళీ మార్నింగ్ 2-3 సార్లు కడిగేసానండి.
ఇదిగో నేను పువ్వులు తెచ్చాను నీకు.
అబ్బో, మల్లెపూలు దేవుడికేమో చామంతి గులాబీలేనా?
నీకు మల్లెపూలు.
నాకు మల్లెపూలా? ఏంటి చిన్న చిన్న ముక్కలు ఉన్నాయేంటి? ఇదేంటి 2 ముక్కలుగా ఉన్నాయి ఏంటండి?
నీ సౌకర్యం కోసం 2 ముక్కలు చేసుకుని పట్టుకొచ్చాను.
ఓ, అంటే నేను ఇది కట్ చేసుకోలేనా?
ఏం కట్ చేసుకోవటం, నేనే కట్ చేసుకొచ్చేసాను. కరెక్ట్గా ఉంటాయి కదా తలలోకి.
Thank you. నేను కూడా ఎక్కువ పెట్టుకోనులేండి, ఇంత చిన్నది అయితే సరిపోద్ది అనమాట. ఓకే, thanks అండి.
Thanks, మన ఇద్దరి మధ్యన thanks ఏంట్రా.
ఇదిగోండి నేను గోధుమ పిండితో చేస్తున్నానండి పూరీలు. ఇందులో ఇదిగో ఒక 3 స్పూన్లు ఉప్మా రవ్వ వేస్తున్నానండి. రవ్వ వేయటం వల్ల చక్కగా క్రిస్పీగా బాగా వస్తాయి అన్నమాట. అలాగే ఇదిగో కొంచెం సాల్ట్ అండి, రుచికి సరిపడినంత సాల్ట్. ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి బాగా కలపాలండి.
బట్టలు వేసేటప్పటికి ఇలాగ చక్కగా అలంకరించుకుని వంట చేస్తూ ఉంటే మరి మహదానందంగా ఉంటుంది, మహాలక్ష్మిలా ఉంటుంది. అలా కాకుండా తలదువ్వుకోకుండా ఇలా చేస్తే అస్సలు బాగోదు. నైటీలు వేసేసుకుని చేస్తూ ఉంటారు, అస్సలు నైటీ వేసుకుంటే గోను సంచి కప్పుకున్నట్టే ఉంటుంది.
అలా గట్టిగా కలపాలండి. పూరికి మాత్రం కొంచెం గట్టిగా ఉండాలి. ఇప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలండి.
అంత ఎక్కువసేపు గట్టిగా కలిపితే, ఎక్కువసేపు కలిపితే అంత పూరీలు మెత్తగా వస్తాయి.
రవ్వ వేసాం కదా, అందుకని ఎక్కువసేపే కలపాలి. ఇదిగోండి, ఇలా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి పక్కన పెట్టేసుకుందామండి. ఇదిగోండి, 2 ఉల్లిపాయలు తీసుకుని కట్ చేశానండి. అలాగే 2 పచ్చిమిరపకాయలు, 2 టమాటాలు కూడా ఇలా చిన్నగా కట్ చేశానండి. కొంచెం కొత్తిమీర, కరివేపాకు తీసుకున్నాను. ఇవి కూడా రెడీగా ఉన్నాయండి మనం కర్రీ ప్రిపేర్ చేయడం కోసం. ఇదిగోండి, కుక్కర్ కూడా 5 విజిల్స్ వచ్చినాయి. ఇదిగోండి, చక్కగా ఉడికిపోయిందండి. శనగలు అయితే చక్కగా ఉడికిపోయినాయి, కరెక్ట్గా ఉడికినాయండి. ఇదే విధంగా ఉడకాలన్నమాట. బాగా ఎక్కువగా ఉడికిపోయినా పేస్ట్ కింద అయిపోతాయి, బాగోదు. చాలా వేడిగా ఉంది. ఇదిగోండి, ఇలా ఉడకాలన్నమాట. ఓకే అండి, ఇప్పుడు కర్రీ ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది చూపిస్తాను. కళాయి పెట్టానండి, కళాయి వేడైంది. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. ఒక 3 గరిటెల వరకు ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడయింది. ఒక ఇంచు దాల్చిన చెక్క ఇలా 2 ముక్కలు చేసి వేసుకోవాలి. అలాగే 2 యాలకులు, ఇదిగోండి ఒక బిర్యానీ ఆకు ఇలా తుంచేసి వేసుకోవాలండి. ఇదిగోండి, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు వేసేసుకోవాలి. ఇదిగోండి, ఉల్లిపాయ ముక్కలు చక్కగా మగ్గిపోయినాయి. ఇప్పుడు కొంచెం కరివేపాకు, టమాటా ముక్కలు కూడా వేసేయాలి. ఒక స్పూన్ సాల్ట్ వేస్తున్నానండి. ఇప్పుడు బాగా కలపాలి. సాల్ట్ వేసాం కదా, ఈ టమాటా ముక్కలు తొందరగా మెత్తబడిపోతాయి అన్నమాట. మూత పెట్టేద్దామండి. ఇప్పుడు ఒక చిన్న స్పూన్ తోటి ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించాలండి. అలాగే ఇది హాఫ్ టీ స్పూన్ పసుపు వేయాలి. పసుపు వేస్తేనే కానీ కలర్ఫుల్గా ఉండదండి ఏ కర్రీ అయినా సరే.
ఇదిగోండి శనగలు కూడా చక్కగా చల్లారినాయి. ఇప్పుడు కొన్ని తీసేయాలండి ఇందులో నుంచి శనగలు. ఇదిగోండి ఈ శనగలు తీసి పక్కన పెడుతున్నానండి. ఇప్పుడు కారం వేయాలండి. ఒక స్పూన్నర కారం వేస్తున్నానండి. ఇప్పుడు బాగా కలపాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసరికి ఏ పాత్ర అయినా సరే అడుగంటుతుందండి. అది వేయినంతసేపే చక్కగా నీట్గా వేగుతాయి ఉల్లిపాయలు కానీ అలాగే టమాటో కానీ ఏదైనాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసరికి ఇదిగో చూసారా, ఈ విధంగా అడుగంటుతుంది అనమాట. పేస్ట్ కదండి, అది తొందరగా పట్టేస్తుంది. ఓకే, కారం కూడా వేసేసాం కదండి. కారం కూడా పచ్చివాసన పోయేంత వరకు జస్ట్ కొద్దిసేపు ఇలా కలుపుతూ వేగించామంటే కారం స్మెల్ ఉండదు అనమాట, అంటే పచ్చివాసన రాదు. ఇలా కొద్దిసేపు వేగిన తర్వాత ఇదిగోండి శనగలు వేసేసుకోవాలి, నీళ్ళతో వేసేసుకోవాలండి. ఈ చోలే మసాలాకి కంపల్సరీ చోలే మసాలా పౌడర్ ఉంటుందండి. ఆ పౌడర్ మాత్రం కంపల్సరీ వాడాలి. అది లేకపోతే అసలు ఈ చోలే మసాలా ఫ్లేవరే రాదనమాట. ఓకేనండి, ఇప్పుడు బాగా కలిపేసాం కదా. ఇంక ఇందులో వేరే నీళ్ళు ఏమీ వేయక్కర్లేదు. మనం ఈ బాయిల్ చేసుకున్నాం కదండి, ఈ వాటరే సరిపోతుంది అనమాట. ఆల్రెడీ ఇవన్నీ ఉడికిపోయినాయి, శనగలు కూడా ఉడికిపోయినాయి కాబట్టి ఇంక వేరే నీళ్ళు పోయాల్సిన అవసరం లేదు. ఓకేనండి, మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్ మీద నిదానంగా ఉడకనివ్వాలి. శనగలు తీసి పక్కన పెట్టాను కదండి, ఇవి ఇప్పుడు మిక్సీ జార్లో వేసి మెత్తగా పేస్ట్ కింద చేసుకోవాలన్నమాట. ఇదిగోండి చక్కగా కూర ఉడుకుతుంది. ఇప్పుడు మిక్సీ పట్టుకున్న ఈ శనగల పేస్ట్ కూడా వేసేసుకోవాలి. గ్రేవీ కోసం ఇలా చేస్తామండి. గ్రేవీ మంచిగా థిక్గా రావాలి అని అంటే ఈ విధంగా చేసుకోవాలి. చాలామంది టమాటో కూడా ఇలా మిక్సీ పట్టేసి పేస్ట్ కింద వేస్తారు. అలా వేయాల్సిన అవసరం లేదండి, ఇలా చేసుకుంటే సరిపోద్ది. ఇప్పుడు 2 స్పూన్లు చోలే మసాలా వేయాలండి. ఈ మసాలా వేయడం వల్ల చోలే కర్రీకి మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. ఒకసారి బాగా కలిపేయాలి. చూసారా చిక్కబడిపోయింది.
ఇదిగోండి కసూరి మేతి వేసుకోవాలండి. ఇది వేసుకోవడం వల్ల ఈ చోలే మసాలాకి మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట. ఇలా నలుపుతూ ఇలా వేసేయాలి. చాలా బాగుంటుందండి. ఈ కసూరి మేతి వేసుకోవడం వల్లనే మంచి టేస్ట్ వస్తుంది ఈ చనా మసాలా కూరకి. ఇది పూరీలోకి చపాతీలోకి కాదండి, రైస్లోకి కూడా తినొచ్చు అనమాట. చాలా రుచిగా ఉంటుంది. ఓకేనండి, ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసి ఉంచేయాలి. ఇది చల్లారేటప్పటికి ఇంకా కొంచెం గట్టి పడుతుంది అనమాట. అందుకని ఇంత లూజుగా ఉన్నప్పుడు మాత్రమే ఆఫ్ చేసేయాలి స్టవ్. నోరు ఊరించే చక్కని చనా మసాలా కూర రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక్కసారి మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. కరెక్ట్గా ఇలా ఉండగానే మనం స్టవ్ ఆఫ్ చేసేయాలన్నమాట. ఇంకా కొంచెం గట్టి పడుతుంది కూర, ఎందుకంటే శనగపప్పు కాబట్టి కొంచెం గట్టిగా అవుతుంది అనమాట. ఓకేనండి, ఇప్పుడు మూత పెట్టేసి పక్కన పెట్టేసి ఇప్పుడు పూరి ప్రిపేర్ చేసుకుందాం. ఇప్పుడు పూరీలు చేసుకుందామండి. పిండి అయితే మనం కలిపేసి పెట్టుకున్నాం కాబట్టి ఇది మళ్ళీ ఒకసారి ఇలా కలపాలి. పిండిని కొంచెం కొంచెం ముద్దలుగా తీసుకుని రౌండ్గా చుట్టుకుందామండి. మనకి పూరీలకి సరిపడా. నేను పూరీ ప్రెస్లో చేస్తానండి. పూరీ ప్రెస్ అయితే చాలా తొందరగా అయిపోతుంది. అందు గురించి ఫస్ట్ ఇలా ఉండలు చేసేసుకుని పెట్టేసుకోవాలి. ఇదిగోండి, ఫస్ట్ కళాయి పెట్టేసి ఆయిల్ వేసేసామనుకోండి, నూనె వేడవుతూ ఉంటుంది కదా, పూరికి కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. ఇదిగో హాఫ్ లీటర్ కంటే కొంచెం ఎక్కువే పోసాను. ఇదిగోండి, ఆయిల్ కవర్ ఒకటి తీసుకున్నాను. చూసారా ఎంత చక్కగా పొంగిందో. ఇందులో కొంచెం ఉప్మా రవ్వ వేసాం కదండి, అందు గురించి మంచిగా ఇలాగ పొంగుతుంది అనమాట. క్రిస్పీగా ఉంటాయి.
ఒక ప్లేట్లో టిష్యూ వేసేసి ఇలా వేసేసుకోవాలండి.
చాలా చక్కగా పొంగుతున్నాయి.
గోధుమ పిండి పొంగవని అనుకుంటారు కానీ ఇందులో
ఎందుకు పొంగితే బ్రహ్మాండంగా పొంగుతుంది.
కొంచెం ఉప్మా రవ్వ వేస్తే బాగా వస్తాయి అన్నమాట. చూడేది ఎంత బాగా పొంగిందో.
ఈ పూరీలు వేసేటప్పుడు చెమటలు పట్టేసాయి నీకు.
<laughs> అంతే మరి.
చాలా కష్టపడిపోతున్నావు అనుకో.
<laughs> ఇదిగోండి నోరూరించే గోధుమ పిండితో చేసిన పూరీలు ఎంత బాగా పొంగినాయో చూసారా. అలాగే హెల్తీ కూడా అనమాట. మైదా పిండితో చేసినవి అయితే తినకూడదు కదండి, అందు గురించి నేను గోధుమ పిండితో చేశాను. ఓకేనండి. చాలామంది పూరి పిండితో కూడా చేసుకుంటారు, దానికన్నా కూడా ఇలా గోధుమ పిండితో చేసుకుంటే రుచికి రుచి ఉంటుంది, ఆరోగ్యానికి కూడా మంచిదన్నమాట. చోలే కూర కూడా రెడీ అయిపోయింది, అలాగే పూరి కూడా రెడీ అయిపోయిందండి. ఇప్పుడు మా వారు టేస్ట్ చేసి మీకు రివ్యూ ఇస్తారు. ఓకేనండి. ఇది చూసారా పూరి?
పూరీలు వేడి వేడిగా తింటేనే బాగుంటాయి.
అవును, తినండి, తిని చూసి చెప్పండి టేస్ట్ ఎలా ఉందో. సరే.
బాగుందా? చూసావా కూర ఎంత వచ్చిందో?
ఈ శనగలు మంచిదంట కదండి అందుకే బాగుంటుంది ఇలా చేసి తింటే.
మంచిది
కాకపోతే కొంచెం టైం పడుతుంది అనుకోండి బ్రేక్ఫాస్ట్ ఇలా ప్రిపేర్ చేసుకోవడానికి. ఇంకా ఇద్దరుంటే లేడీస్ కొంచెం ఒకరు కర్రీ చేసినా ఒకరు పూరీ చేసినా తొందరగా అయిపోతుంది. ఒకళ్ళు ఉన్న వాళ్ళకైతే మార్నింగ్ టైంలో కొంచెం కష్టం అవుతుంది కదా. తినండి. ఇవి చూసారా
అలాగే ఉన్నా చూసావు, పెద్ద కాకుండాను
ఎంత బాగున్నాయి చూడండి పూరీలు. పైన క్రిస్పీగా చక్కగా, మధ్యలోనేమో కొంచెం మెత్తగాను బాగున్నాయి చక్కగా. ముక్కలు చేసి తింటారా తినరా?
తింటావు.
తినండి.
అబ్బా!
చాలా బాగుంది బ్రేక్ఫాస్ట్. ప్రోటీన్.
ప్రోటీన్ ఉంటుంది.
చాలా ప్రోటీన్ ఉంటుంది.
చాలా బాగుందండి, చక్కగా కుదిరినాయి.
చాలా ఎక్కువ టిఫిన్. అసలు నూనె కూడా ఎక్కడ అంటుకోవట్లేదు.
అవును, ఆయిల్ ఎక్కువ లాగవండి ఇవి గోధుమ పిండి. బాగున్నాయి. కాకపోతే కొంచెం గాలి తగిలింది అంటే కొంచెం మెత్తబడతాయి.
అలా వేస్తుంటే ఇలా తినాలి.
<laughs> అవును, హోటల్లో రెస్టారెంట్లో అలాగే పెడతారు కదా, రోడ్డు పక్కనే అది. అలా వేస్తుంటే వేడివేడిగా తీసుకొచ్చిస్తుంటే
ఎక్కడైనా పూరీలు అప్పటికప్పుడు వేసి తీసుకొస్తారు.
వేడిగా తీసుకొస్తారు. ఓకే అండి, చాలా బాగా కుదిరినాయి. మీరు కూడా తప్పకుండా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. ఇదే అండి బ్రేక్ఫాస్ట్ తోటి. ఇప్పుడు మాకు 10 అయింది టైం. ఎందుకంటే నేను ఇవన్నీ ప్రిపేర్ చేసుకునేసరికి కొంచెం ఒక్కదాన్ని చేయడం గురించి టైం పడుతుంది అనమాట. అయినా కూడా నేను చాలా ఫాస్ట్గా చేస్తాను, అయినా ఇంత టైం పట్టింది.
అందుకని నాకు చాలా ఆకలి అయిపోయింది. లేట్ అయిపోయింది కదా టిఫిన్.
అవును, మీకు మోస్ట్లీ ఇచ్చేసాను కదా, అందుకని ఈవేళ నాకు ఈ వీడియో ఉన్నదని దీనికి ఫస్ట్ బ్రేక్ఫాస్ట్ మూస్లీ ఇచ్చేస్తానండి పాలల్లోని. అది తింటారు. అది తిన్న తర్వాత కొంచెం అలా కొంచెం వెయిట్ చేస్తారన్నమాట. ఒక 2 అవర్స్ వరకు పనిచేస్తుంది అది కదా.
పనిచేస్తుంది.
2 అవర్స్ దాటిందంటే మాత్రం మళ్ళీ ఆకలి అయిపోద్ది దీనికి.
మంచి మంచి ఫైబర్ అది.
అవును. ఓకేనండి, ఇంతటితో ఈ వీడియో ముగిస్తున్నానండి. మరి వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.
Bye.
Bye.
Chole శనగలు చాలా బాగున్నాయి.
బాగుంటుంది.
బాగున్నాయి.
<laughs> ఇంకా పూరి వేసుకోండి, ఇంకా కొంచెం కూర వేసుకోండి.
అలా అలా ఎక్కువ తిరిగి చేస్తాను.
ఏం కాదులే, పర్వాలేదు తినండి. ఇంకో పూరి.
చాలా బాగున్నాయి, అలాగే ఉన్నాయి.
<laughs> అవును.
పొంగి బాగున్నాయి.